ఎప్పుడెప్పుడు వస్తాడా అనుకున్న మలేషియా మామయ్య కూడా వచ్చేసాడనమాట. రాగానే ఇంకా కుక్కలు తరుముకున్నాయి చెప్పాను కదండి. కుక్కలు తరుముకోవడంతో ఒకసారి కుడితట్లో అయితే పడిపోయాడు. ఇంకా అక్కడి నుంచి ఇంట్లోకి తీసుకెళ్ళి స్నానం చేసేసిన తర్వాత ఇంకా వీడేంది మలేషియా మామయ్య, వీడు చూస్తే బుడబొక్కలోడు ఉన్నట్టున్నాడే అన్నట్టుగా బాలు చూస్తూ ఉన్నాడు. అందరూ కూడా ఆశ్చర్యంగానే చూస్తున్నారు. ఎందుకు అంటే అతని బిహేవియర్ అలా ఉంది కదా, అతను మాట్లాడే మాట కానీ ఆకుకూరలు మేకకూరలు అనేటప్పటికీ అందరికీ డౌట్గానే ఉంది. ఒక పక్క ప్రభావతికి కూడా ఎక్కడో కొడతా ఉంది. బాలుకైతే మొదటి నుంచి పార్లర్ అమ్మ మీద ఈ మలేషియా మామయ్య మీద డౌట్గానే ఉంది. ఆ డౌట్ అయితే ఇంకొంచెం గట్టిపడిందనే చెప్పచ్చు. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత ఆ మలేషియా మామయ్య తెచ్చిన గిఫ్ట్లు అయితే చూపిస్తాడనమాట. ఏ అందరూ రండ్రా, అందరూ రండ్రా, మలేషియా నుంచి వచ్చిన రోహిణి వాళ్ళ మామయ్య ఏం తెచ్చాడో తెలుసా అనేసి ప్రభావతి అందరినీ పిలిచి అతను తెచ్చినాటివి బాలుకైతే చూపిస్తుంది. అప్పుడు కొబ్బరి బొండాలు కొట్టుకొని బాలు అయితే వస్తాడనమాట. రే బాలు, ఇంకో చూడరా, మలేషియా నుంచి వస్తూ వస్తూ మనోజ్కి ఏం తెచ్చాడంటే, అబ్బాయి ఏం తెచ్చాడు, షర్టు ప్యాంటు ఒక బ్రాస్లెట్ ఇంతే కదా అనేసి అంటాడనమాట బాలు. భలే మాట్లాడుతున్నాడు ఈ కొబ్బరి బొండాల అబ్బాయి అని చెప్పేసి అంటాడు. నేను కొబ్బరి బొండాలు కొడితే కొబ్బరి బొండాలు అయిపోతారా, మటన్ కొడితే మటన్ వాళ్ళు అయిపోతారా అనేసి బాలు అంటాడు. అప్పుడు ఈ మటన్ కొట్టు మస్తాను, మటన్ కొట్టడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా, ఎంత కష్టమో తెలుసా, ఎంత ఇదో తెలుసా అంటే అందరూ విచిత్రంగా చూస్తారు, వీడేంటి మటన్ గురించి మాట్లాడుతున్నాడే అనేసి. తర్వాత మా రోహిణి వాళ్ళ నానేమో 100 తట్టల్లో సాయంత్రం తీసుకపో అని అంటే నేను ఒకదానికి తెచ్చాను, మిగతా 99 వెనకాల వస్తున్నాయా అని చెప్పేసి బాలు ఎటకారంగా మాట్లాడతాడు. ఈ అబ్బాయి భలే మాట్లాడుతున్నాడే తమాషాగా అని చెప్పేసి మలేషియా మామయ్య అయితే అంటాడనమాట. కానీ ఒక పక్కన మలేషియా ఈ మస్తాన్ మీద రోహిణి మీద ఎప్పుడూ డౌట్గానే ఉన్నాడు బాలు. ఇంకా వీళ్ళని ఎలా పట్టుకుందామా అని చెప్పేసి ప్లాన్ వేస్తూ ఉంటాడు బాలు.